ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. సింహరాశి ఫలితాలు. భార్యాభర్తల మధ్య, ప్రేయసీ ప్రియుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే విధంగా ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. రాజకీయ నాయకులకు పలుకుబడి పెరుగుతుంది. ప్రజల ఆదరణ లభిస్తుంది. పాస్పోర్ట్ వీసాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి పాస్పోర్ట్ వీసా లభ్యమవుతాయి. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధించలేక నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. స్థిరాస్తులు అమ్మకం మీద మంచి లాభాలు వస్తాయి. అధిక ధనం లభిస్తుంది. శత్రువుల ద్వారా వస్తున్న ఇబ్బందులు తొలగిపోయి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి వారితో స్నేహ సంబంధాలు పెరుగుతాయి. వారితో ముందు ముందు మంచి ఉపయోగాలుంటాయి. కుటుంబ సౌఖ్యం, సుఖం సంపూర్ణంగా ఉంటుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. స్థిరాస్తి విషయంలో సంతోషం కలుగుతుంది. ముఖ్యమైన పనులలో విజయం లభిస్తుంది. కుటుంబంలో మాట పట్టింపులు ఏర్పడతాయి. ప్రయోజనం లేని బాధ్యతలు నెత్తిన వేసుకుంటారు.
ఈ రాశి వారు శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన గ్రహ పీడికలు తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.